స్త్రీ లేనిదే జననం లేదు, గమనం లేదు, స్త్రీ లేనిదే అసలు సృష్టే లేదు అని అంటారు. మనం అందరం కూడా అలానే భావిస్తాం. కానీ వైసీపీ పార్టీ మాత్రము స్త్రీని అగౌరవపరచందే మా పార్టీయే లేదు అనే తీరులో ముందుకు వెళుతుంది. ఎన్ని అన్ని రంగాల్లో ముందున్నాము మహిళలం, వైద్య, విద్య లేదంటే రాజకీయాల్లో. ఈరోజు రాజకీయాల్లో చాలా తక్కువ మంది మహిళలు ముందుకు వస్తున్నారు. మాలాంటి మహిళలు ఈరోజు రాజకీయాల్లో వచ్చారు అంటే అది ఒకరితో తిట్టించుకోవడానికో లేకపోతే మా క్యారెక్టర్ గురించి మాట్లాడుతుంటే గమ్మున ఉండడానికో కాదు. మేము ఈరోజు రాజకీయాల్లోకి వచ్చింది విలువలతో కూడిన రాజకీయం చేయడానికి ఈరోజు మేము ముందుకు వచ్చాం. అట్లాగే ప్రజా సేవ చేయడానికి ఈరోజు రాజకీయాల్లో ఉన్నాము మేమంతా. మహిళలకు ఎన్ని కష్టాలైనా ఓర్చుకుంటాం, ఎన్ని అవమానాలైనా తట్టుకుంటాం, ఎన్ని బాధలైనా భరిస్తాం. కానీ క్యారెక్టర్ గురించి మాట్లాడితే మాత్రం ఆది పరాశక్తిగా మారుతుంది అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకొకసారి మహిళల గురించి మాట్లాడితే మాత్రం ఊరుకోము అని నేను తెలియజేసుకుంటున్నాను.